जय श्रीमन्नारायण श्रीमद्भगवद्गीता आरव अध्यायमु आत्मसंयमयोगमुपयव श्लोकमु यो मां पश्यति सर्वत्र सर्वं च मयि पश्यति तस्याहम् న సచమే సే ఓం గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ ఆత్మ సంయమ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు పరమాత్మ అంటూ ఉన్నాడు అర్జున ఆత్మలు పరస్పరము సమానమే అంతేకాకుండా ఆత్మలు పరమాత్మతో సమానమే అయితే ఈ ఆత్మధ్యానము చేసి ఉత్తమమైనటువంటి పరిపక్వ దిశకు చేరుకున్నటువంటి యోగికి తనను తాను అనుసంధానము చేసుకున్నప్పుడు ఆత్మలన్నింటినీ చూచిన వాడే అవుతున్నాడు నన్ను చూచిన వాడే అవుతున్నాడు అట్లా తనను తాను అనుసంధానము చేసుకున్నప్పుడు ఆ యోగికి నేను కనిపించకుండా పోవడానికి వీల్లేదు ఎందుకంటే నేను ఆత్మతో సమానమైనటువంటి వాడినే కనుక ఇక నేను నన్ను అనుసంధానము చేసుకున్నప్పుడు ఆ యోగి నాకు కనిపించకుండా పోవడానికి వీల్లేదు ఎందుకంటే ఆ ఆత్మ నాతో సమానమైనటువంటిదే కనుక ఆ రకంగా ఆత్మధ్యానము చేసి ఉత్తమ పరిపాక దశకు చేరుకున్నటువంటి వాడు ఆ తనని తాను అనుసంధానము చేసుకున్నప్పుడు ఆత్మలన్నింటినీ చూచినవాడే అవుతున్నాడు నన్ను చూచిన వాడే అవుతున్నాడు నన్ను నేను అనుసంధానము చేసుకున్నప్పుడు నాకు వాడు కనిపిస్తాడు వాడిని వాడు అనుసంధానము చేసుకున్నప్పుడు వాడికి నేను కనిపిస్తా అంటూ ఆత్మధ్యానమును చేసి ఉత్తమ పరిపాక దశకు చేరుకున్నటువంటి వారికి కలిగే ఒక అద్భుతమైనటువంటి లాభాన్ని భగవానుడు మనందరికీ విశదపరుస్తూ ఉన్నాడు ఆ పరమాత్మ యొక్క ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ ప్రతినిత్యము ఆత్మధ్యానము చేసే ప్రయత్నము చేస్తూ ఆత్మధ్యానములో ఉత్తమ స్థితికి చేరుకున్నటువంటి వాడు ప్రతిరోజు ప్రతిసారి తనని తాను అనుసంధానము చేసుకున్నప్పుడు భగవంతుడు కనిపిస్తాడని భగవంతుడికి నిత్యము వాడు కనిపిస్తూనే ఉంటాడు అన్నటువంటి ఈ లాభాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటూ పరమాత్మ పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం యో మాం పశ్యతి తహం న ప్రణశ్యామి న ప్రణశ్యతి అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే తవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మా మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం గ్రంథానికి నమస్కారం ఫలం మృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురసి భువి భావకా శ్రీశుకయోగీంద్రులవారికి నమస్కారం యం ప్రవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షుల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్యా నరం చైవ దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదిరయేత్ శ్రీమద్భాగవతము పదవ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖ యోగేంద్రుల వారు పరీక్షిణ్ నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు ఆ క్రమములో పరీక్షిణ్ నరేంద్రుడు శ్రీసుఖ యోగీంద్రుల వారిని ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు ఓ యోగీంద్ర పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి మహిమ అది పరంపరా విధానముగా వినదగినటువంటిది అంటే గురువు నుండి శిష్యుడు వినాల్సినటువంటిది హో యోగీంద్ర ఈ ప్రపంచములో ఉండేటటువంటి తాత్కాలికమైన ఈ భోగముల మీద అభిరుచి లేనటువంటి వారు ఆ పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి కళ్యాణ గుణములను కీర్తిస్తూ ఉంటారు స్వామి యొక్క దివ్యమైనటువంటి చేష్టితములను వింటూ ఉంటారు ఈ మరణ చక్రములో తిరుగాడుతూ ఉండేటటువంటి జీవుడికి భవ ఔషధాత్ శ్రోత్ర మన అభిరామాత్ కహ ఉత్తమ శ్లోకగుణ అనువాదాత్ పుమాన్ విరజ్యేత వినా పశుఘ్నాత్ అట్లా ఈ జననమరణ చక్రములో తిరుగుతూ ఉండేటటువంటి జీవుడికి పరమాత్మ యొక్క శ్రవణము అనేటటువంటిది సరి అయిన ఔషధం అట్లాంటి ఆ ఔషధాన్ని అట్లాంటి పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి లీలాశ్రవణం పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి కథాశ్రవణాన్ని ఎవరు వినకుండా ఉండగలరు కేవలం పశు హంతకులు తప్ప ఆత్మఘాతకులు తప్ప అట్లాంటి భగవద్గుణానుసంధానము ఎవరు చేయకుండా ఉంటారు స్వామి అట్లాంటి భగవద్గుణ కీర్తనము ఎవరు వినకుండా ఉండగలరు ఎవరు చేయకుండా ఉండగలరు అంటూ పరీక్ష నరేంద్రుడు శ్రీసుఖ యోగీంద్రుల వారితో అంటూ ఉన్నారు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గరుభ్యో నమ ముకుందమా కృష్ణోరక్షతున్నో జగత్రయరు కృష్ణం నమస్యామ్యహం కృష్ణే నామర कृष्णाय तस्मै नमः कृष्णादेव समुत्थितं जगदिदं कृष्णस्य दासोऽस्म्यहं कृष्णे तिष्ठति विश्वमेतदखिलं हे कृष्ण संरक्ष मां श्रीमद्भगवद्गीता आरव अध्यायमुपयवश्लोकमु यो मां पश्यति सर्वत्र सर्वञ्चमयि पश्यति तस्याहं नः प्रणश्यामि स च मे न प्रणश्यति यो मां पश्यति सर्वत्र सर्वञ्च मयि पश्यति तस्याहं न न प्रणश्यति श्रीमन्नारायण करिष्ये वचनं तव सर्वं श्रीकृष्णार्पणमस्तु जै श्रीमन्नारायण